కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ నార్ల వెంకటేశ్వరరావు గారు రాసిన సభ్యత. కుంటివాణ్ణి బాబయ్య, కుంటివాణ్ణి. నేను ఒక్క అడుగు అవతలికి వేశాను. కానీ వాడు నన్ను వదిలిపెట్టలేదు. చంక కింది కర్రల మీద ముందు గెంతి మరింత దైన్యాన్ని సూచించే కంఠంతో, కుంటివాణ్ణి సామి, ఒక్క రాగి దమిడి ధర్మం చేయండి అని మళ్ళీ అర్థించాడు. పాడు బస్సు ఎంతకీ రాదేమి అనుకుంటూ మరి 4 అడుగులు జరిగాను. సాయంత్రం 6 దాటితే చాలు సెంట్రల్ దగ్గర మాంబళం బస్సు దొరకడం చాలా కష్టం. ఒక్కొక్క రోజున పక్కా అరగంట సేపు కనిపెట్టుకుని ఉండవలసి వస్తుంది. ఈలోగా ఈ బిచ్చగాళ్ల పీడ భరించడం కష్టం. కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, కుష్టివాళ్ళు ఈగల వలె ముసురుకొని ప్రాణాలు తోడేస్తారు. కుష్టివాళ్లదైతే మరీ ఘోరం. కుష్టు సగం సగం తినివేసిన చేతుల్ని మొహంలో పెట్టి ధర్మం సామి అని అడుగుతారు. వాళ్ళని చూసినప్పుడు నాకు అదేమో జాలి కలగదు కానీ జుగుప్స పుడుతుంది. ట్రిపుల్కేన్, మైలాపూర్, అడయార్, అంజికరై, పురుసువాకం, సైదాపేట వరసగా అన్ని బస్సులు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ ఈ మాంబళం బస్సు, అయ్యా గుడ్డివాణ్ణి బాబయ్య, బండి కింద పడి ప్రాణాలు పోక మూలుగుతూ ఉన్న బక్క చిక్కిన గొంతులా ఉంది వాడి గొంతు. చికాగ్గా చప్పున పక్కకు తిరిగాను. కానీ అక్కడ మాత్రం ఈ బిచ్చగాళ్ళు నిలవనిస్తేనా? పాల్లేని బిడ్డ బాబయ్య, ఒక్క కానీ. విసుగుతో ఒక మూలకు జరిగి అక్కడ ఇద్దరు నన్సు ఉంటే వారి పక్కన నిలబడ్డాను. నేను అక్కడికి పోవడమే తడువుగా ఒక కుష్టువాడు తయారయ్యాడు. లపార్ మేడం లపార్ అంటూ వాడు వాళ్ళ వైపు మొండి చేతుల్ని చాచాడు. మండుతూ ఉన్న పొయ్యిలోంచి యువతలకి తీసి ఆర్పిన కట్టెల మాదిరిగా ఉన్నాయి రసికారుతూ ఉన్న వాడి మొండి చేతులు. పొమ్మని సైగ చేశారు ఆ నన్స్. కానీ వాడు లపార్ మేడం లపార్ అనే పల్లవి మాననే లేదు. యేసుక్రీస్తు కుష్టివాళ్ళని దగ్గరికి తీసి ప్రేమపూర్వకంగా వాళ్లకు సేవ చేశాడని ప్రతీతి. ఒకనాడు ఆయన అలా చేశాడనే కాబోలు ఆయన అనుచరుల్లో కొందరు ఈనాటికి కుష్టివాళ్ళంటే ప్రత్యేకాభిమానం ప్రదర్శిస్తారు. ఆదివారాల నాడు రోమన్ క్యాథలిక్ చర్చి బయట చూడండి, ఎంత పెద్ద కుష్టుపటాలం కనబడుతుందో. లపార్ మేడం లపార్. వాడి ఎత్తు పారకపోయేసరికి నా దగ్గరికి జరిగి ఓరు దమ్మిడి పోరంగప్ప అంటూ కొత్త పల్లవి అందుకున్నాడు. నేను వాణ్ణి కసురుకుంటూ ఇంకా అంత దూరాన్నే ఉన్న మాంబళం బస్సు వైపు నడిచాను. నా కాళ్ళు వేళ్ళు తొక్కుతూ కనీసం 10 మంది దానిపైకి ఎగబడ్డారు. కానీ ఆశాభంగమైంది. ఆ బస్సు ఆగనైనా ఆగకుండా సాగిపోయింది. వెళ్తూ ఉన్న బస్సులో నుంచి ఎడమిల్లే ఎడమిల్లే అప్పా అంటూ కండక్టర్ తిప్పుతూ ఉన్న చెయ్యి మమ్మల్ని పరిహసిస్తున్నట్టుగా తోచింది.
క్షణక్షణం అధికమవుతున్న విసుగుదలతో జనరల్ హాస్పిటల్ వైపు జరిగి అక్కడ బస్సు కోసం పొంచి నిల్చున్నాను. రైళ్లు దిగి సెంట్రల్ నుంచి ప్రయాణికులు జట్లు జట్లుగా వస్తున్నారు, పోతున్నారు. ఎలాగోలా బస్సుల్లో జొరబడి 10 మంది బస్టాండ్లో నుంచి కదిలితే 15 మంది కొత్తగా వచ్చి చేరుతున్నారు. ఒక చేతిలో పెట్టె, మరొక చేతిలో పళ్ళబుట్ట, చంకలో పరుపు చుట్ట, ఇంత మోతతో తక్కిన వాళ్ళని తోసుకొని ముందుగా మైలాపూర్ బస్సు ఎక్కాలని ఆ మొదలియార్కు అంత పట్టుదలేమిటో. చేతిలో ఒక బిడ్డ, చంకలో మరొక బిడ్డ, వెంట ఒక అవ్వ. అరగంట నుంచి నించున్నా పాపం ఆ భాగ్యశాలికి బస్సు దొరకడమే లేదు. చాక్లెట్, క్రీమ్ చాక్లెట్, కాళానా అని కొందరు అరుస్తున్నారు. పత్రికలమ్మే కుర్రవాళ్ల కేకలతో చెవులు గింగురుమంటున్నాయి. పెద్ద పెద్ద గుడ్డల మూటల్ని ఒక పక్కగా పెట్టుకుని సైదాపేట చాకలి వాళ్ళు కునికిపాట్లు పడుతున్నారు. సోడియం పేపర్ లైట్లలో ఆ ప్రదేశమంతా వింతగా, విలక్షణంగా, కోలాహలంగా ఉంది. మీరు వక్కాకి నమిలి ఊసినంత ఒక్క రాగిడబ్బు బాబయ్య అంటూ మొదటి కుంటివాడు మళ్ళా తయారయ్యాడు. ఎహె పోరా. తెలుగు మహారాజులు మీరైనా ఒక్క ధర్మం చేయకపోతే ఎలా బాబయ్యా? ఆ గొంతు ఎక్కడో ఎన్నడో విన్నట్టుగా ఉంది. ఎక్కడై ఉంటుంది చెప్పుమా? ఏ బస్టాప్ దగ్గరో ఇలాగే ఇదివరకు తగిలుంటాడా? పరకాయించి వాడి మొహం వైపు చూశాను. పరిచితమైనట్టుగానే ఉంది. వీణ్ణి ఎక్కడ చూసుంటాను? గుర్తు తెచ్చుకోవడానికి గట్టిగా ఆలోచించాను. కొంతసేపు మనసు దట్టంగా మబ్బు పట్టిన ఆకాశంలా ఉంది. ఇంతలో ఆ మబ్బుచాటు నుంచి మెరిసిన మెరుపుతీగలాగా, ఆ వీడు గోపాలస్వామి నాయుడు గారింట్లో పనివాడు కాదు అని స్ఫురించింది. ఏరా అబ్బి, నీ పేరు రాముడు కదూ అని అడిగాను. అవును బాబయ్యా అంటూ వాడు తెల్లబోయాడు. కానీ చెన్నపట్నంలో ప్రతి నౌకరుకు రాముడనే పేరు తగిలిస్తారు. వాడి అసలు పేరు రంగయ్య కావచ్చు, గంగమ్మ కావచ్చు, వెంకయ్య కావచ్చు. కానీ తన పేరంటే వాడికి చెడ్డ మమత ఉండొచ్చు. వేరు పేరు పెట్టి పిలిస్తే వాడి మనసు చివుక్కుమనొచ్చు. అయినా రాముడనే వ్యవహరిస్తారు. చూడగా ఇక్కడ రాముడు అనే కులమొకటి ఏర్పడుతున్నట్టుగా ఉంది. వాడి జవాబుతో సందేహం పూర్తిగా నివృత్తి అయ్యాక, నీవు గోపాలస్వామి నాయుడు గారింట్లో పనిచేస్తూ ఉండేవాడి కదూ అంటూ ప్రశ్నించాను. నిజమే బాబయ్య అంటూ వాడు కూడా నన్ను చప్పున పోల్చుకున్నాడు. గోపాలస్వామి నాయుడు గారు మేము 2-3 ఏళ్ల నాడు ఒకే ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. 6 నెలల పాటు కలిసి ఉన్న తర్వాత ఇల్లు సరిపోవడం లేదని మేము వేరే చోటికి మారిపోయాం. ఆ తరువాత ఆ నాయుడు గారు ఏమైనారో ఎక్కడున్నారో నాకు తెలియనే లేదు. రైలు బండిలో ప్రయాణం చేస్తూ ఆ కాసేపు ఒకరికొకరు పలకరించుకుంటూ, యోగక్షేమాలను విచారించుకుంటూ ఆత్మబంధువుల్లా అన్నట్టుగా ఉండి తమ గమ్యస్థానం రాగానే ఎవరికి వారు దిగిపోయి ఒకరికొకరు పూర్తిగా పరాయి వారు ఎలా అయిపోతారో అలాగే ఉంటుంది.
పెద్ద పెద్ద బస్తీల్లో ఒక ఇంట్లో అద్దెకు ఉండేవారి పద్ధతి కూడా ఇలాగే. మా సంగతే చూడండి, 6 నెలల పాటు మేము ఎంతో ఆత్మీయులుగా ఉన్నాం. ఆ తర్వాత మేమెవరో, గోపాలస్వామి నాయుడు గారెవరో. పాపం నీకు ఈ దురదృష్టమేమిరా అంటూ రాముడికి నా సానుభూతి తెలియపరిచాను. దురదృష్టం కాదు బాబయ్య, అదృష్టం అంటూ వాడు తడుముకోకుండా అన్నాడు. కుంటివాడైపోవడం అదృష్టం అంటారా? నిజం స్వామి, గొప్ప అదృష్టం. అసలు ఈ కష్టాల మరి బతుకులో నాకు పట్టిన అదృష్టం ఇదొక్కటే అంటూ వాడు చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వులో లీలమాత్రంగా నాకు దైన్య ఛాయలు కూడా కనపడకపోలేదు. వాడి వైఖరికి నేను విస్తుపోయాను. కాలిపోవడం, కుంటివాడు కావడం ఇది గొప్ప అదృష్టమట. రాముడి కథ పూర్తిగా తెలుసుకోవాలనే పట్టుదల కలిగింది నాకు. రాముడు తన కథను ఇలా చెప్పాడు. మీరు ట్రిప్లికేన్ నుంచి మాంబళం మారిపోయిన తర్వాత 2-3 నెలలకు ఒకరోజు సాయంత్రం కృష్ణమూర్తిని నేను బీచ్కి తీసుకెళ్ళాను. కృష్ణమూర్తి అంటే మీకు తెలుసుగా, నాయుడు గారి చిన్నబ్బాయి. అది ఆదివారం. బీచ్ జనంతో కిటకిటలాడుతూ ఉంది. అంత జనాన్ని చూసి అబ్బాయి ఎంతో సంబరపడ్డాడు. ఆ వాళ మేం బీచ్లో చాలాసేపు ఆడుకున్నాం. నేను ముందు పరిగెడుతూ ఉంటే అబ్బాయి నా వెంట పరిగెత్తాడు. నేను బోర్లా పడుకుంటే నా మీదుగా గెంతాడు. మేము నీళ్ల ఒడ్డును వెళ్ళి పిచ్చుక గూడు కట్టాము. పెద్ద అల వచ్చి దాన్ని ముంచివేసింది. అప్పుడు వాడు సంతోషం పట్టలేక చప్పట్లు కొడుతూ గంతులు వేశాడు. ఇక పొద్దుపోతున్నది, ఇంటికి పోదామంటే వినక మారం చేశాడు. సరేనని బీచ్లో మరి కాసేపు ఆడుకున్నాం. చొక్కా జేబులో శంఖాలు నింపుకొని 8 గంటలకు కానీ ఇంటి ముఖం పట్టలేదు. ఆ మాటలు చెబుతూ ఉంటే రాముడి ముఖంలో ఆనందం కలిగింది. ఆనాడు వాడు కృష్ణమూర్తితో పాటు 5 ఏళ్ల అబ్బాయి అయిపోయి బీచ్లో ఆడుకుని ఉండాలి. ఆ రాముడిదేనా ఏపాటి వయసు? మైనారిటీ వెళ్ళిందో లేదో. 2-3 ఏళ్ల నాడు వాడు మరింత లేతవాడు. మరునాడు నేను మామూలుగా ఇంటి పనులు చేసుకుంటూ ఉంటే నాయుడు గారు కేకేశారు అంటూ రాముడు తన కథ మళ్ళీ తిరిగి సాగించాడు. వస్తున్నా బాబయ్య అంటూ నేను చటుక్కుని వెళ్ళాను. అబ్బాయి ఉంగరం ఎదిరా అంటూ నన్ను చూస్తూ అడిగాడు ఆయన. ఏమో బాబు, నాకు తెలియదన్నాను. తెలియక ఏమైపోతుందిరా అంటూ ఆయన రొక్కించాడు. నిన్న సాయంత్రం బీచ్లో జారిపోయిందేమో అంటూ నేను ముఖ్యముఖం వేశాను. అలా ఎలా జారిపోతుందిరా, అది అబ్బాయి వేలుకు చాలా బెట్టుగా ఉంటేను అంటూ పార్వతమ్మ గారు అందుకున్నారు. నాయుడు గారిని తండ్రిగాను పార్వతమ్మ గారిని తల్లిగాను నేను చూసుకుంటూ ఉండేవాణ్ణి. వాళ్లే నా మీద అనుమానపడేసరికి నాకు పట్టలేని దుఃఖం వచ్చింది.
కళ్ళబొల్లి ఏడుపులకేవి, నిజం చెప్పు అంటూ నాయుడుగారు నిగ్గదీశారు. కృష్ణమూర్తి నా చేతుల్లో పెరిగాడు. ఎంత పరమ దుర్మార్గుడైనా తన చేతులతో పెంచిన బిడ్డ సొత్తునే అపహరిస్తాడా బాబు? అసలు దొంగతనం అనేది మా ఇంట వంట లేదు. రాముడి కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి. పొటకరిస్తున్న పడుచుదనం మిసిమితో నిగనిగలాడుతూ ఉన్న వాడి చెక్కిళ్ళ వెంట రెండు ధారలు కిందికి జారాయి. ఆ క్షణంలోనే తన మీద అపవాదు వచ్చినట్టుగా వాడు మళ్ళీ విలపించాడు. వీడు ఎంతటి అభిమానవంతుడు, వీడిది ఎంత సున్నితమైన మనసు అంటూ నేను విస్తుపోయాను. నాయుడుగారు పార్వతమ్మగారు నిగ్గదీసిన కొద్దీ నేను అయోమయంలో పడిపోయాను. ఒక మాట చెప్పబోతే ఇంకో మాట నోటి వెంట వచ్చేది అంటూ కన్నీళ్లను తుడుచుకొని రాముడు తన కథను మళ్ళీ అందుకున్నాడు. వారు మరి కాసేపు రెట్టించినట్టయితే నేను పూర్తిగా తడబడిపోయి దొంగతనం చేసిన మాట నిజమేనని ఒప్పుకునేవాణ్ణి. ముందు ఏమో అనుకున్నాను కానీ వీడి వాలకం చూస్తే మరిక సందేహం లేదు, వీడే ఉంగరాన్ని కాజేశాడు అంటూ నాయుడుగారు తేల్చి పారేశారు. పార్వతమ్మగారు ఆయన మాటలకి తాళం వేశారు. పోలీసు వాళ్లను పిలిపించి నన్ను అప్పగించాలని వారు ఉభయులు ఆలోచించారు కూడా. మొదట్నుంచి బిక్కమొహం వేసుకుని ఈ సంగతంతా చూస్తున్న కృష్ణమూర్తి పోలీసు వాళ్ల ఊసు వచ్చేసరికి బావురుమన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి నా కాళ్లను చుట్టి వెక్కి వెక్కి ఏడ్చాడు. చివరికి నన్ను తరిమివేయడానికే నిశ్చయించుకున్నారు. వెళ్ళలేక వెళ్ళలేక నేను వెళ్ళిపోతూ ఉంటే అబ్బాయి ఏడుస్తూ నా వెంటపడ్డాడు అంటూ రాముడు నిట్టూర్చాడు. పార్వతమ్మగారు ఆ అబ్బాయిని రెండు కొట్టి గిలగిలా తన్నుకుంటూ ఉన్నవాణ్ణి ఇంట్లోకి లాక్కుపోయారు. ఎక్కడికి వెళ్ళడానికి తోచక తిండి తిప్పలు లేకుండా 2 రోజుల పాటు నాయుడుగారి ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేశాను. లోపలికి వెళ్ళి నేను ఏ పాపమూ ఎరుగను అని నాయుడుగారి కాళ్ళు పట్టుకుందామా అనిపించింది. కానీ లాభం ఉండదేమో అనే భయం వల్ల లోపలికి అడుగు పెట్టలేదు. రెండో రోజున నేను ఇంటి ముందు నుంచి పోతూ ఉంటే లోపల ఉన్న కృష్ణమూర్తి చూశాడు. రాముడు అంటూ నా దగ్గరికి లేడీలా పరిగెత్తుకుంటూ వచ్చాడు. అబ్బాయి వెంటనే పార్వతమ్మగారు వచ్చి, ఇంకా ఇక్కడే తచ్చట్లాడుతున్నావు దేనికిరా అంటూ నన్ను తిట్టి అబ్బాయి గారిని నా చేతుల్లోంచి లాక్కున్నారు. ఆ అబ్బాయి ఏడుపు విని నాయుడు గారు కూడా బయటకు వచ్చి, మా ఇంటి ఛాయలు మరి కనపడ్డావంటే కాళ్ళు విరగ్గొడతాను అంటూ బెదిరించారు. 5 ఏళ్ల పాటు ఎద్దులా చాకిరీ చేశాను. చివరికి నాకు జరిగే మర్యాద ఇదేనా బాబు? హృదయభారం వల్ల కాబోలు కొంతసేపటి వరకు రాముడు మరి మాట్లాడలేదు. నాయుడు గారికి ఇక నాపై దయ కలగడం కల్లా అనుకుని మూడో రోజున వేరే పని వెతుక్కున్నాను అని గుక్క తిప్పుకున్న వాడిలా రాముడు తిరిగి అందుకున్నాడు.
ట్రిపుల్కేన్లో సత్యానాథన్ గారికి ఒక పనివాడు కావాలని తెలిసి ఆయన దగ్గరికి వెళ్ళాను. 2 పూటలా అన్నం పెట్టి 5 రూపాయలు ఇస్తానని, ఇంటి పనులు చేయాలని, వారి రిక్షా లాగాలని చెప్పారు. సరేనని పనిలో ప్రవేశించాను. ఆయన దగ్గర నేను పనిచేసింది ఒక్క ఏడాది మాత్రమే. ఆ ఏడాదిలో నా రక్తమాంసాల్ని పిండి పారేశారంటే నమ్మండి. చీకటితో లేచి 9:30 వరకు ఇంట్లో గొడ్డు చాకిరీ చేయాలి. 10 గంటలకు వాళ్ళ ఇద్దరమ్మాయిల్ని రిక్షాలో ఎక్కించుకొని బడి దగ్గర దించి రావాలి. 11 గంటలకు స్వామినాథం గారిని హైకోర్టుకు తీసుకువెళ్ళాలి. హైకోర్టు వరకు వెళ్ళి వచ్చిన అలుపు తీరనైనా తీరకముందే మళ్ళీ బడి దగ్గరికి పోయి అమ్మాయిలను తీసుకురావాలి. టిఫిన్ కాగానే మళ్ళీ వాళ్లను బడి దగ్గర దిగబెట్టాలి. సాయంత్రం 4 గంటల వరకు మళ్ళీ ఇంట్లో చాకిరీ. అప్పుడు హైకోర్టుకు వెళ్ళి అయ్యగారిని తోడుకొని రావాలి. 5 గంటలకు మళ్ళీ బడి దగ్గర హాజరు. ఆ తర్వాత అమ్మగారిని పిల్లల్ని బీచ్లో తిప్పాలి. నా కర్మకాలి వాళ్ళు రెండో ఆట సినిమాకెళ్తే రాత్రి 12 గంటల దాకా బండి మోత తప్పదు. నాయుడు గారి దగ్గర పనిచేసిన 4-5 సంవత్సరాలు నాకు రవ్వంతైనా కష్టం అనిపించలేదు. నా పని నేను చేసుకుంటున్నట్టుగానే ఉండేది. స్వామినాథం గారి దగ్గర నా బతుకు జట్కా గుర్రం కంటే కనా కష్టమైపోయింది. పైగా ఎంత రెక్కలు విరుచుకున్నా మెప్పు ఉండేది కాదు. సోంబేరి అంటూ అయ్యగారు నాకు కితాబులిస్తూ ఉండేవారు. కోతి ముండావాడు అంటూ అయ్యర్ గారి భార్య నాకు పేరు పెట్టింది. నేను కోతిలా ఉన్నానండి అంటూ రాముడు నిష్ఠూరపూర్వకంగా నవ్వాడు. వెడల్పు నుదురు, తీర్చిదిద్దినట్టుగా ఉన్న ముక్కు, చిన్న నోరు, చక్కని పలువరస, బలమైన కింది దవడ, ఇలాంటి వాడినా ఆ అయ్యర్ గారి భార్య కోతివారనడం. కోతిముండవాడని వాళ్ళు అంటూ ఉంటే నాకు మొదట్లో కష్టం అనిపించేది. క్రమేపీ ఆ తిట్టుకు నేను అలవాటు పడ్డాను. అయ్యర్ గారిని అనవలసిన మాటను ఆయన్ని అనలేక నా మీద పెట్టి అంటున్నారేమోనని సరిపెట్టుకున్నాను అంటూ రాముడు పరిహాసంగా నవ్వాడు. 7-8 నెలలయ్యేసరికి నాకు గుండెల్లో నొప్పి పుట్టసాగింది. అదే పోతుందిలే అన్నట్టుగా కొంతకాలం తోసుకుని మరీ తిరిగాను. ఒకనాడు గుండె నొప్పి మరింత ఎక్కువైంది. మూలుగుతూ ముక్కుతూ ఎలాగోలా అయ్యర్ గారి అమ్మాయిల్ని బడి దగ్గర దింపి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి చెడ్డ చలి వచ్చింది. రిక్షా వాకిట్లో వదిలేసి వరండాలో ఒక మూల పైపంచపరుచుకొని పడుకున్నాను. నా మూలుగు విని నా గతి కనుక్కున్న వాళ్ళు లేరు సరికదా, కోర్టు వేళయ్యేసరికి అయ్యగారు పెద్ద దయ్యంలా రిక్షాలో వెళ్ళి కూర్చుని నన్ను కేక వేశారు. తూలుతూ నేను లేచి వెళ్ళి గుండె నొప్పి ఎక్కువగా ఉందని బండి లాగలేనని చెప్పుకున్నాను. సోంబేరి అంటూ స్వామినాథం గారు నా మీద మండిపడ్డారు. నేను దొంగ వేషం వేస్తున్నానన్నారు. లేదు స్వామి అని ఎంత చెప్పుకున్నా వినలేదు.
బండి ఎలా లాగుతున్నానో కూడా తెలియకుండా కొంత దూరం పళ్ళ బిగువన వెళ్ళాను. ఇంతలో వెనక నుండి ఒక కారు వచ్చింది. ముందు నుండి ఒక బస్సు వచ్చింది. సరిగ్గా అక్కడే రోడ్డుకు అడ్డంగా రెండు ఇసుక బళ్ళు కూడా తగిలాయి. అప్పటికి నాకు అలుపు మరింత ఎక్కువైంది. గుండె పగిలిపోతుందా అన్నట్టుగా ఉంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. కాళ్ళు తడబడుతున్నాయి. ముందు నుంచి వస్తున్న బస్సును తప్పుకోబోయి వెనక నుండి వస్తున్న కారు కింద పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి ఈ ఆసుపత్రిలోనే మంచం మీద ఉన్నాను అంటూ వాడు జనరల్ హాస్పిటల్ వైపు వేలెత్తి చూపించాడు. ఆపరేషన్ తప్పదని డాక్టర్ గారు నా కాలు తీసేశారు అంటూ రాముడు తిరిగి తన కష్టకథను ప్రారంభించాడు. ఆనాడంతా స్వామినాథం గారు నా గతి కనుక్కోనే లేదు. మరునాడు సాయంత్రం కోర్టు నుంచి ఇంటికి పోతూ ఒకసారి వచ్చి ఆ నెలకు నా జీతం 5 రూపాయలు నా ముఖాన పారేసి వెళ్ళారు. ఆ తర్వాత తొంగైనా చూడలేదు. చెమటోడ్చి రక్తమాంసాలు పిండి ఏడాది పాటు గొడ్డు చాకిరీ చేసి పెట్టాడనే ఆలోచనైనా లేకపోయింది ఆ పెద్ద మనిషికి. ఆ సంగతి చెబుతూ ఉంటే లోతుగా చిన్నవిగా ఉన్న రాముడి కళ్ళు నల్లని వాడిన ముఖంలోంచి రెండు చింతనిప్పుల మాదిరిగా జిగేలుమన్నాయి. గుండె నొప్పి వల్ల అదివరకే సగం చచ్చి ఉన్నానేమో. 2 నెలలకు గాని నేను ఆసుపత్రి నుంచి బయటపడలేదు. ఆ 2 నెలలు నాకు కంటి మీద కునుకుంటే ఒట్టు. కాళ్ళు చేతులు తిన్నంగా ఉండగానే అంతంత మాత్రంగా ఉన్న నా బతుకు ఇక ముందు ఎలా వెళ్ళదీయడమా అని రాత్రింపగళ్ళు కుమిలి కుమిలి ఏడ్చాను. కాలు పోవడం వల్ల ఇంత సుఖపడతానని తెలుసుంటే ఆ 2 నెలలు అంత బాధపడేవాణ్ణి కాదు. ఇదేం సుఖంరా అని నేను ఆశ్చర్యంగా అడిగాను. సుఖం కాదటండి, నేనెంత చాకరీ చేసి పెట్టినా ఎవ్వరికీ మెప్పు లేకపోయింది. కడుపు నిండా కూడైనా దొరికేది కాదు. చద్దన్నం 3 ముక్కలు తాము తినగా మిగిలిన ఎంగిలి నా ముఖాన్ని కుట్టేవారు. నెలకు 5 రూపాయల జీతమని పేరు. అది నా కూడుగుడకు సరిగ్గా సరిపోయేదే కాదు. పైపెచ్చు కాస్త ఆలస్యంగా లేస్తే తిట్లు, కాస్త పెందరాడే పడుకుంటే తిట్లు, నిల్చుంటే తిట్లు, కూర్చుంటే తిట్లు, బండ చాకిరీ వల్ల మూలపడిన తిట్లే. ఇప్పుడు నన్ను అడిగేవారు పెట్టేవారు లేరు. నాకు నేనే యజమాన్ని. ఇప్పుడు కనీసం రూపాయి డబ్బుల్ని కళ్ళజూడని రోజే లేదు. కాలిపోకపోతే ఇంత అదృష్టం పట్టేదంటారా? నిజమే అని నాలో నేను రాముడితో ఏకీభవించక తప్పలేదు. కానీ మానాభిమానాన్ని చంపుకొని సభ్యతను మర్చి పొట్టకూటికై బిచ్చమెత్తడం. మైలాపూర్ బస్సు ఒకటి వచ్చింది. చేతిలో ఒక బిడ్డను, చంకలో ఒక బిడ్డను, వెంట అవ్వను పెట్టుకుని నిలబడి ఉన్న ఆ భాగ్యశాలి దగ్గరనే ఈసారి బస్సు ఆగింది.
ఆమె ఫుట్బోర్డు పైకెక్కి అవ్వ ఎక్కిస్తున్న ఆడబిడ్డను అందుకోబోయింది. ఇంతలో పులివలే మొదలియార్ ఫుట్బోర్డు పైకి లంఘించాడు. అవ్వ అందుకోబోతున్న బిడ్డకు అతడి చేతిలోని పెట్టెగోడు టపీమని తగిలి బొటబొటా నెత్తురు కారింది. కానీ మానాభిమానాన్ని చంపుకొని సభ్యతను మరిచి పొట్టకూటికే బిచ్చమెత్తుకోవడం అనే నా తలపు పూర్తి కానే లేదు. పూర్తి కావలసిన అగత్యం మరి లేకుండా పోయింది. కథ ప్రపంచంలోని శ్రోతలు నార్ల వెంకటేశ్వరరావు గారు రాసిన సభ్యత కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.